సార్ ఉండలేదు, ఎందుకంటే అవి పెట్టి ప్రదర్శించి ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ అవన్నీ కూడా మేము కోరేది ఏంటంటే సార్, వాస్తవంగా మన ఇప్పుడే తేలుతుంది. నేను ఎందుకంటే మీకు ఆల్రెడీ కొన్ని కూడా పంపించాను. మా ఊర్లో 157 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. మన అడంగల్లో కానీ వాటన్నిటిలో నమోదు చేయబడింది, ఫైర్ అడంగల్లో కూడా నమోదు చేయబడింది.
ఓకే.
ఫారెస్ట్ రేంజర్ కూడా మాకు అమ్మ చెరువులో ఎటువంటి ఫారెస్ట్ భూములు లేవు అని చెప్పి నాకు రికార్డు ఇచ్చారు.
ఓకే.
అన్న కూడా తెలుసు, ఎందుకంటే మేము అంతకు ఎప్పుడో దాదాపు 10 years back ఇచ్చింది సార్. అప్పటి నుంచి మేము చెప్తున్నాం అక్కడ పేదవాళ్ళందరికీ ఆ భూములు ఇవ్వమని చెప్పి. వాటికి సంబంధించి ఇక్కడికైనా, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ అని కాదు ప్రకటించి ఫారెస్ట్ అని కూడా మేము అడగం కదా, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి అయితే రికార్డులు ఫెయిర్ అడంగులు కానీ ప్రతి ఒక్కటి కనీసం అడిగి పరుంబోకని కూడా లేదు.
ఓకే.
ఇది అనాథంగానే ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఏంటంటే వాళ్ళు చెరువు పైన అంతా పెంచుకుంటే మా చెరువులో నీళ్లు కూడా ఆయనకూడదు, నీళ్లు కూడా ఆయనకూడదు. చివరికి మా ఊరికి బాట పోవాలంటే కూడా దానికి కూడా ఏదో అన్నోళ్ళు చెప్పి కొంచెం వేశారు, కానీ దానికి కూడా అబ్జెక్షన్ చెప్పారు. చాలా దుర్మార్గంగా ఉంది, ఆ రోడ్డు కూడా వేయలేకుండా పోతుంది. ఇది ప్రధానమైన సమస్య సార్. కాబట్టి మేము కోరేది ఏంటంటే దీన్ని మీరు ఈ సందర్భంగానే చెప్తే బాగుంటుంది. రెండోది సార్, మా ఊరు కలుసు పారుతుంది, ఎంపేట చెరువులోకి నీళ్లు వస్తాయి. ఆ కాలువని నోటిఫై చేయలేదు. దాని కారణంగా నా భూమి, తర్వాత కొంతమంది రైతుల భూములు పోతున్నాయి. ఆ కోసుకొని పోతుంది కాలువ ఉంది సార్,
దేనికి నోటిఫై చేయలేదు?
కాలువని కలుజు నీళ్ళు
కాలువ అనేది చేయలేదు.
సార్ నిన్న ఆడియో సార్ అడిగినారు కదా సార్, కాజ్వే అమ్మ చెరువు
మా చేతిలోకి వస్తాయి.
ఓకే.
కాజ్వే అనేసి. అది ఆ కలుజు నీళ్ళు వచ్చేసి ఊళ్ళోకి వెళ్ళే దోవ ముందు పోతుంది సార్. అది అంతా కోసేస్తా ఉన్నది అమ్మ చెరువు.
కాదు కాదు, ఇప్పుడు కష్టాలు పక్కన ఉన్నది కదా, కలుసులో నీళ్ళు పోతాయి కదా, దాన్ని ఎంపేట చేయలేక పోవాలి కదా, దాని కాలువ ఉంటే కదా పోతుంది.
సబ్జెక్ట్
ఇప్పుడు నాకు నా భూములన్నీ కూడా
సార్
మనం విలేజ్ మ్యాప్ లేదా?
పోతున్నాయి.
చెప్పడం సార్, సార్ చెరువులో నిండిన తర్వాత కలుజులో నీళ్లు పోవాలా?
అవును సార్. అవును సార్.
నీళ్లు పోయేదానికి కాలువ లేదు. కాలువ అనాదిగా ఒకటి పోతుండింది.
ఓకే.
ఈ రీసెంట్గా 19 to 24 one of the person entered this is my land అని.
డీకేటి పట్టలు ఇచ్చిన వాడు 40 సంవత్సరాలు అయింది, వాడు దున్నకూడలే.
ఆ బ్రిడ్జ్ ఉండదు,
దాంట్లో కాలువ ఎత్తేసారు. ఇప్పుడు కాలువ పూడ్చేసారు.
నాది ఏడు దాకా ఉందని చెప్పి ఆ కాలువను పూర్తి చేసి
కాలువ ఎవరు పూర్తి చేసినారు?
ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము ఎవరు అక్కడికి పోలేక
మన గవర్నమెంట్లో పోయినారు. పోతే ఇక్కడ దాకా సర్వే వచ్చింది నాకు, నేను వేసుకుంటున్నాను, నోడు వేసుకున్నాడు.
పోయినాము,
ఇది ఒక ముఖ్యమైన సమస్య సార్. ఇది ఒకటి కీలకంగా ఉంది.
దున్నింది కూడా లేదు.
అదే రకంగానే నేను కోరేది అంటే మాది చిన్న రెవెన్యూ సార్. దీంతో ఇంతకుముందు 2011లో రామచంద్రారెడ్డి గారు వచ్చి ఇది రెవెన్యూ సమస్యలే లేని గ్రామంగా పరిష్కరించేద్దాము, దీన్ని ఒకటన్నా కనీసం మా కలెక్టర్ గారు చెప్పారు, మేము మా దరిద్రం ఇంకొకటి లేదు, మాకు మా సమస్యలు పరిష్కరించి రావు అని చెప్పి కలెక్టర్ గారే చెప్పారు. నేననేది చిన్న చిన్న సమస్యలైనా గవర్నమెంట్ చేయాల్సిన సమస్యలైనా కొంచెం పట్టించుకొని చేయగలిగితే ఉపయోగకరంగా ఉంటుంది. చెరువుకు సంబంధించి కూడా పుత్తూరు దాదాపు మాకు బౌండరీ సర్వే రాళ్ళు వేశారు సార్. ఆ రాళ్ల ప్రకారం కూడా కొంత ఆక్రమణ జరుగున్నది. రెండోది డీకేట్ ల్యాండ్స్ గతంలో ఏంటంటే అమ్మకాలు కొనుగోలు క్యాన్సిల్ చేస్తున్నారు. వాటికి సంబంధించి కూడా బోర్డు పెట్టారు, ఇప్పుడు బోర్డు అవన్నీ ఏం లేవు. కాబట్టి నేను కోరేదంటే పబ్లిక్ భూమి మీరు చెప్పినట్టు ఆక్రమణ అయిన భూములు చేయండి. నాకు మాకు వ్యవసాయానికి పోయే దారి ఒకటి ఉంది, ఆ దారికి సంబంధించి కూడా సర్వే చేశారు. అది కూడా కొంచెం మంచి రోడ్డు వేస్తే ఆ లాస్ట్ అమ్మ చెరువుకు సంబంధించి సార్, నేను అన్నోళ్ళు వాళ్ళు ఎంపేట చెప్తారు, అది నేరుగా వెళ్ళేదానికి ఆ పొలాల్లో చేసుకొని
ఇరిగేషన్ ఏం వస్తుందా?
రోడ్డు వరకు నీళ్ళు.
రారు సార్, వాడు ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు లేదో కూడా తెలియదు నాకు. ఫారెస్ట్ వాళ్ళు రారు. వీళ్ళందరూ ఎందుకనంటే సార్ ఇదన్నీ వాళ్ళకి ఏదో తంతులాగా ఉంది. మీరు కొంచెం సీరియస్గా తీసుకొని ఆర్డీఓ గారే సార్, ఆర్డీఓ గారే 4 సార్లు లెటర్ పంపించారు సార్ జాయింట్ సర్వే అమ్మ చెరువుకి, No response.
ఫారెస్ట్ వాళ్ళు రారు. ఓకే.
ఇంత ధీమాగా ఉంటే నేను చెప్పేది కాపాడేదానికి అది ఉండొచ్చు, కానీ ఇంత ధీమాగా ఉంది. కాబట్టి నా కోరిక ఏంటంటే మా ఊరికి రోడ్డు సార్, ఈ మెయిన్ రోడ్డు ఇప్పుడు మీరు వచ్చారు కదా, ఇటు అటువైపు ఉంటుంది. ఆ రోడ్డుకు సంబంధించి కూడా చాలా సార్లు శాంక్షన్ అయినాయి, అవి చేయడం లే.
అదే
అది ఒక కనబడతలేదు సార్. అది విషయం. అది నేను కోరేది ఏంటంటే మీరు ఈ సమస్యల్ని మీకు ఆల్రెడీ చెప్పాను, మీ పరిధిలో అయినా కంప్లీట్గా పరిష్కారం చేస్తే కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. ఏదో ఒకటి రైతులు ఇప్పుడు నాకు 10 సెంట్లు పోతుంది అనుకోండి, గవర్నమెంట్ పక్కన ఉంటే ఇవ్వండి, లేదంటే కాంపన్సేషన్ ఇవ్వండి. అట్లా అన్నలు చెప్పినట్టు రైతుల భూముల్లో పోతున్నాయి, కోసేస్తుంది, ఈ సమస్యలన్నీ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు అది గవర్నమెంట్ ల్యాండా కాదా అని చెప్పేసి కూడా ఫారెస్ట్ ల్యాండ్ చెప్పండి సార్. మేము అర్జీలు తయారు చేసుకొచ్చాము సార్. ఈ అర్జీలన్నీ కూడా మీకు సమర్పిస్తాము. కాబట్టి మీరు వాటికి రసీదులు మన వాళ్ళకి ఇచ్చి ఇప్పించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. కాబట్టి ఇవన్నీ పబ్లిక్ సమస్యలు ఒక్కొక్క అర్జీ ఇవ్వమన్నారు. మీరు మిమ్మల్ని అడిగితే కూడా ఒక్కొక్క దానికి సపరేట్గా ఇవ్వమన్నారు. అవన్నీ కూడా ఇచ్చాము. కాబట్టి పబ్లిక్ సమస్యలు సార్ అందరి తరఫున మా దీని తరఫున మీకు అప్పచెప్తాం.
సర్వే నంబర్ 1 125 ఎకరాల సర్వే నంబర్ 1 ఉన్నది ఒకటి సార్. సర్వే నంబర్ 1 తేడా ప్రకారం 125 ఎకరాలు ఫారెస్ట్ లోపల ట్రంచ్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోయింది. అంతా లేదు, కొంత అయితే పోయింది, కొంత అంతా వరకు 20 ఎకరాలు మాత్రమే.
కొద్దిగా ఫారెస్ట్ వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు మాట్లాడుతున్నారు.
సరే, గౌరవ.